సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామములో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, ఈరోజు శనివారం కదా. ఎమాన్యుయల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరంలో ఉదయం 10 గంటల నుంచి 1 గంట వరకు ఉపవాస ప్రార్థన, ఓ దివ్యమైన వర్తమానం నేనే అందించబోతూ ఉన్నాను పరిశుద్ధాత్మ సహాయంతో. ఆసాపు ఆర్తధ్వని ఇది. ఆసాపు ఏమని ఆర్తధ్వని చేశాడు? అతని ఆర్తనాదం దేవుడు ఆలకించాడా లేదా? దివ్యమైన వర్తమానం. తప్పకుండా ఉపవాస ప్రార్థనకు రండి, పాలు పంపులు పొందండి. అలాగే రేపు పునరుద్ధానం ఆదివారపు ఆరాధన కదా. మన సెంట్రల్ మందిరంలో 3 ఆరాధనలు. ఫస్ట్ సర్వీస్ 5:45 నలిగిన జీవితాలను దృఢపరిచే దేవుడు, దివ్యమైన వర్తమానం. సెకండ్ సెషన్ 8:30కి ఇక ఆపు నీ బడాయి, లేకపోతే తప్పదు లడాయి. ఇక ఆపు నీ బడాయి, లేకపోతే తప్పదు లడాయి, దివ్యమైన వర్తమానం. మూడో సెషన్లో దేవా దుష్టమృగమునకు ఈ గువ్వ ప్రాణమును అప్పగింపకుము, ఓ భక్తుడు చేసిన ప్రార్థనలో నుండి గువ్వలో ఉన్న కొన్ని విశిష్టతలు మీతో పంచుకోబోతున్నాను. తప్పకుండా వీక్షించండి, ఆశీర్వదించబడండి. మంచిది. ఈ ఉదయం పరిశుద్ధాత్మ దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మరో దివ్యమైన సందేశం. ఆల్రెడీ టైటిల్ మీరు చూసి ఉంటారు కదా, అద్దం అబద్ధం ఆడదు. నిజమే, అద్దం తయారు చేసిన మనుషుడు అబద్ధం ఆడతాడేమో, అద్దం చూసుకునే మనుషుడు అబద్ధం ఆడతాడేమో, కానీ అద్దం ఎప్పటికీ ఎన్నటికీ అబద్ధం ఆడదు. అద్దం ముందు నిలబడిన ఆయన నల్లగా ఉంటే ఆ వ్యక్తిని ఎర్రగా చూపించదు అద్దం. ఎర్రగున్న ఆయన్ని నిలబడితే ఆయన నల్లగా చూపించదు అద్దం. నల్లగా ఉంటే నలుపు, ఎర్రగా ఉంటే ఎరుపును చూపిస్తుంది. అద్దం ముందు నిలబడిన ఆయన కళ్ళు చీమకళ్ళు అయితే అంటారు కదా, చీమకళ్ళు అని. చీమకళ్ళు, చిన్న కళ్ళు, చీమకళ్ళు లాంటి వాడైతే ఆ కళ్ళను గుడ్లగూబి కళ్ళులాగా చూపించదు అద్దం కదా. ఆ వ్యక్తి ముక్కు అంటారు కదా, గద ముక్కు అని, ఈ సైజు ఉంటుంది కొంతమందిది ఉంటుంది.
గద్ద ముక్కు ఆయన నిలబడితే ఆ గద్ద ముక్కును తప్పిడి ముక్కులాగా చూపించదు, ముక్కు ఎలా ఉంటుందో అలాగే చూపిస్తుంది. కొంతమంది చెవులు పెద్ద చెవులు, చాట చెవులు ఉంటాయి. చాట చెవులను చాట చెవుల్లాగే చూపిస్తుంది. అద్దం అబద్ధం ఆడదు. భూతద్దాలు ఉంటాయి, నేను వాటిని గూర్చి చెప్పేది, వాటిని గూర్చిగా చెప్పేది. అద్దం ఎప్పటికీ అబద్ధం ఆడదు. దైవజనమా, ఇంతకీ నేను ఏ అద్దాన్ని గురించి చెప్తున్నాను అనుకుంటున్నారు? వాక్యమనే అద్దం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో యాకోబు పత్రికలో వాక్యాన్ని అద్దంతో పోల్చింది. పరిశుద్ధ గ్రంథం వాక్యాన్ని అద్దంతో పోల్చింది. విచిత్రం చెప్పమంటారా? లోకపరమైన అద్దం ముఖరూపాన్ని చూపిస్తుందేమో, బాహ్య రూపాన్ని చూపిస్తుందేమో. వాక్యమనే అద్దం నీ అంతరంగాన్ని చూపించగలుగుతుంది. నీ అంతరంగములో చొరబడి ప్రాణాత్మ శరీరాలు ఎముకలు మూలుగుల్లోనికి దూరి అంతరంగపు స్వభావాన్ని ఉన్నది ఉన్నట్లుగా ఆవిష్కరించగలిగిన శక్తి జీవము కలిగిన దేవుని వాక్యానికి ఉన్నది. దైవజనమా, రేపు ఆరాధనకు మనం వెళ్తున్నాం కదా, అడగండి ఈరోజే, దేవా రేపు ఆరాధనలో వాక్యమనే అద్దం దగ్గరకు వస్తున్నానయ్యా. చెల్లి తమ్ముడా అడుగు, ఈరోజే అడుగు, వాక్యమనే అద్దం దగ్గరకు వస్తున్నానయ్యా, నా హృదయపు అంతరంగం ఎలాంటిదో దైవ సేవకులను మరుగుపరిచి నాతో మాట్లాడయ్యా. ఆశతో ఆకలితో ఈరోజే ప్రార్థించి. ఎందుకు అద్దం దగ్గరికి మనం వెళ్ళాలి? వాక్యమని అద్దం దగ్గరికి రెండు విలువైన విషయాలు చెప్తాను. దైవజనమా, నా కళ్ళకెప్పుడు నా ముఖం నాకు కనపడదు. నా ముఖం ఎలా ఉంటుందో నాకు తెలియచేసేది అద్దమే. విన్నారా? నీ కళ్ళతో నీ ముఖాన్ని చూసుకోవటానికి ఒకసారి ప్రయత్నం చేయి. కూర్చొని వాక్యం వింటున్న నీ జీవితంలో నీ రెండు కళ్ళని 360 డిగ్రీస్ అట్లా తిప్పి చూడు. ఇట్లా తిప్పి చూస్తే ఏమి కనపడదు. భూమి గిరగిరా తిరిగినట్టే కనపడింది అంతే. మన కళ్ళకు మన ముఖం కనపడదు. నీ ముఖం ఎలా ఉంటుందో తెలియాలంటే అద్దం ముందుకు రావాలి. నిజమే దైవజనమా, నీవెలాంటోడువో నీకు తెలియాలంటే వాక్యం అనే అద్దం దగ్గరికి వస్తేనే వాక్యం నీ వ్యక్తిత్వాన్ని బయలుపరుస్తుంది. ఎప్పుడు నీ దృష్టికి నువ్వు చాలా మంచోడిగా ఉంటావు, నా దృష్టికి నేను చాలా మంచోడిగా ఉంటాను. కొన్నిసార్లు మన భావన ఎలా ఉంటుందో తెలుసా? నేను చాలా భక్తి కలిగిన నేను చాలా మంచోడిని, మా సంఘంలో నా కుటుంబం లాంటి కుటుంబం లేదు, నేను చాలా అని మనల్ని గూర్చి మనం ఘనంగా ఎంచుకుంటాం. పౌలు గారు కూడా అంటాడు కదా, నా యందు నాకు ఏ దోషము కానరాదు. నీలో నీ మంచే నీకు కనపడింది కానీ నీ చెడు నీకు కనపడదు. నీవెలాంటివాడివో తెలియచేయగలిగింది దేవుని యొక్క వాక్యం. రేపు ఆరాధనకి వెళ్తున్నారు కదా, అడగండి, ప్రభా నా వ్యక్తిత్వం ఎలాంటిదో వాక్యం ద్వారా నాకు తెలియచేయ్యా అని ఆశతో అడిగితే నిశ్చయంగా ఆశగొన్న నీ ప్రాణాన్ని దేవుడు తృప్తిపరచునుగాక. రెండో మాట చెప్పమంటారా? ఎన్నిసార్లు అద్దంలో మన ముఖం చూసుకున్నా మన రూపం మనకు గుర్తుండదు. విచిత్రం చూడండి, మన రూపం మనకు గుర్తుండదు. మన భార్య రూపం మనకు గుర్తుంటుంది, మన పిల్లల రూపం మనకు గుర్తుంటుంది, మన అమ్మా నాన్నల రూపం మనకు గుర్తుంటుంది, మన స్నేహితుల ముఖ రూపం గుర్తుంటుంది. విచిత్రం చూడండి, ఎన్నిసార్లు అద్దంలో చూసుకున్నా ఇట్టే మన ముఖ రూపాన్ని మనం మర్చిపోతాం. అవునా కాదా చెప్పండి, కింద కామెంట్ బాక్స్లో రాయండి, అవునా కాదా? ఒకవేళ మీలో ఎవరైనా లేదన్నా నా ముఖ రూపం నాకు బాగా గుర్తన్నా అని అంటారా? యాకోబు భక్తుడు అంటాడు, అద్దంలో తన ముఖాన్ని చూసుకున్నవాడు బయటికి వెళ్ళిన తర్వాత దాన్ని మర్చిపోతాడు అని రాసి ఉంటుంది. దైవజన్మ, వాక్యం దగ్గరికి మనం ఎందుకు రావాలో తెలుసా? పదే పదే ఆ వాక్యం దగ్గరికి వచ్చినప్పుడు నీ వెట్టివాడివో నీ స్థితి మరలా గుర్తుకు తెస్తుంది. వాక్యం ఎంత అద్భుతమైనదో బైబిల్లో ఒక ఆశ్చర్యకరమైన సంఘటన మీకు గుర్తుకు తెస్తా. ఫెలిక్సు అనే వ్యక్తి తన భార్య ద్రుసిల్లాతో కూడా అపోస్తుడైన పౌలు వారిని పిలిపించుకొని యేసుక్రీస్తును గూర్చి వాక్యం వినాలని ఆశపడ్డాడు. పౌలు ఏమని వాక్యం చెప్పాడు? బైబిల్లో ఆశ్చర్యాన్ని గొలిపే ఓ దివ్యమైన మాట చూడండి. అపోస్తుల కార్యాలు 24వ అధ్యాయం 24, 25 వచనాలు. కొన్ని దినములైన తర్వాత ఫెలిక్స్ యూదురాలైన ద్రుసిల్లా అను తన భార్యతో కూడా వచ్చి పౌలును పిలువనంపించి క్రీస్తు యేసునందలి విశ్వాసమును గూర్చి అతడు బోధింపగా వినెను. అప్పుడు అతడు నీతిని గూర్చియు ఆశానిగ్రహమును గూర్చియు రాబో విమర్శను గూర్చియు ప్రసంగించుచుండగా ఫెలిక్సు మిగుల భయపడి, ఇప్పటికి వెళ్ళుము, నాకు సమయమైన నిన్ను పిలిపింతునని చెప్పాను. విన్నారా?
యేసుక్రీస్తు వారి అద్భుతాలను గూర్చో, మహత్కార్యాలను గూర్చో, ఆశీర్వాదాన్ని గూర్చో, దేని గూర్చో చెప్తాడు, విని తృప్తి పొందుదాం అని అనుకుని పౌలును పిలిపించాడు. విచిత్రం ఏంటో తెలుసా? మూడు సంచలనాత్మకమైన విషయాలు గూర్చి పౌలు బోధిస్తున్నాడు. నంబర్ 1, నీతిని గూర్చి. నంబర్ 2, ఆశా నిగ్రహాన్ని గూర్చి. నంబర్ 3, విమర్శను గూర్చి. ఈ మూడు విషయాలు గూర్చి మాట్లాడుతూ ఉంటే వాక్యం వింటూ వింటుండగా ఫెలిక్స్ గడగడగడమని వణుకుతూ భయపడి, బాబో నా గుండెల్లో భయం పడుతుందయ్యా, ఇక చాలు, నువ్వు వెళ్ళు, మరలా అవసరం వచ్చినప్పుడు నేను పిలుస్తానని చెప్పి భయపడినట్లుగా దేవుని వాక్యంలో రాయబడి. పౌలు నీతిని గూర్చి, ఆశా నిగ్రహాన్ని గూర్చి, తీర్పును గూర్చి వాక్యం ప్రకటిస్తే ఎందుకు భయపడ్డాడు? ఎందుకు భయపడ్డాడు తెలుసా? నంబర్ 1, అతడు నీతి తప్పి ప్రవర్తిస్తున్నాడు. ఏంటి నీతి తప్పి? ద్రుసిల్లాతో కూడా వచ్చాడు అని మనం విన్నాం కదా. ఈ ఫెలిక్స్ అనేక మంది భార్యలను కలిగి బహుభార్యాతత్వంలో బ్రతుకుతూ ఉన్నవాడు. విచిత్రం చూడండి, పౌలు దేవుని నీతిని గూర్చి చెప్పాడు. దైవజనమ, ఏంటి దేవుని నీతి? బహుభార్యాతత్వాన్ని వాక్యం అంగీకరించదా? ఉంపుడుగత్తెను పెట్టుకోవటం వాక్యం అంగీకరించదా? అక్రమ సంబంధాల్లో బ్రతకటం దేవుని వాక్యం అంగీకరించదా? అసలు వివాహ వ్యవస్థ పట్ల దేవుని నీతి ఏంటి? బైబిల్లో మనం చూస్తే ఏదెను తోటలో ఆదాము ప్రక్కలో నుంచి ఎముకను తీసి ఒక్క స్త్రీని చేశాడు. తమ్ముడు, చెల్లి, ఎంతమంది స్త్రీలను చేశాడు? ఒక్క స్త్రీని. ఏ ఏడుగురు స్త్రీలను చేయలేడా దేవుడు? ఏడుగురినేం కర్మ, 70 మంది, 70 మంది ఏం కర్మ? ఆ ఒక్క ఎముకలో నుండి 7 లక్షలేం కర్మ, కోట్ల కొలది స్త్రీలను దేవుడు కలుగు చేయగలిగేవాడు. ఏడుగురు స్త్రీలను చేయలా, ఒక్కటే స్త్రీని చేశాడు. ఎందుకు ఒక్క స్త్రీని చేశాడో తెలుసా? ఏదేను తోటలో బయలుపరచబడిన దేవుని నీతి. ఒక పురుషుడు బ్రతుకు కాలమంతా ఒక్క స్త్రీకే బద్ధుడై ఉండాలి. ఒక పురుషుడు బ్రతుకు కాలమంతా ఒక స్త్రీకి బద్ధుడై ఉండాలి. ఒక స్త్రీ బ్రతుకు కాలమంతా ఒక్క పురుషుడికే బద్ధురాలై ఉండాలి. ఈరోజు వాక్యం వింటున్న తమ్ముడు, చెల్లి, మీకు మ్యారేజ్ అయి ఉండొచ్చు. ఓ చిన్న ప్రశ్న, ఓ తమ్ముడా, ఓ తండ్రి, నీ వివాహమైన ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నీ భార్య విషయంలో నువ్వు నమ్మకమైన భర్తవేనా?
నీ భార్యను తప్ప ఏ పరస్త్రీ సాంగత్యానికి చేరకుండా ఒక నమ్మకమైన భర్తగా దేవుని సన్నిధిలో నువ్వు బ్రతుకుతున్నావా? భార్యను మోసం చేసి అది నన్నేం చేయలేదు, నా జీవితం నా ఇష్టం, నేను తిరగాలంటే తిరుగుతా, తాగాలంటే తాగుతా, దీంతో కాకపోతే దాంతో తిరుగుతానని విచ్చలవిడిగా బ్రతుకుతున్నావేమో జాగ్రత్త. దేవుని తీర్పులో రేపు నువ్వు నిలవబడబోతున్నావు. దేవుని న్యాయపీఠం ఎదుట రేపు నిలవబడబోతున్నావు. నా భార్య నోరు లేనిది, నేనేం చేసినా చలామణి అయిపోతుంది, నా జీవితం నా ఇష్టమని రంకెలేస్తున్నావేమో జాగ్రత్త. రేపు న్యాయ తీర్పులో దేవుని ఎదుట నీవు నిలవబడబోతున్నావన్న సంగతి ఓ సహోదరుడ గ్రహించు. ఓ తల్లి, నీ వివాహం ఎన్ని సంవత్సరాలు అవుతుందో ఓ చిన్న మాట. వివాహమైన ఆనాటి నుండి ఈనాటి వరకు ఒక్కడే పురుషునికి ప్రదానం చేయబడిన పవిత్రాలైన కన్యకగా నీ శీలాన్ని కాపాడుకుంటున్నావా? బజారు ఆడది బ్రతికినట్లుగా బ్రతుకుతున్నావా? లోకపు స్త్రీలు బ్రతికినట్లుగా విచ్చలవిడిగా బ్రతుకుతున్నావా? దూరదేశాల్లో బ్రతుకుతూ వాక్యం వింటున్న తల్లులారా, భర్తలకు దూరంగా ఉంటున్న తల్లులారా, భార్యలకు దూరంగా బ్రతుకు తెరువు నిమిత్తం ఉంటున్న తండ్రులారా, ఎలా బ్రతుకుతున్నారు మీరు? నీతి కలిగి బ్రతుకుతున్నారా? లేక చూడండి ఈ ఫెలిక్స్ లాగా దుర్నీతి, నీతి మాలిన జీవితం జీవిస్తూ బ్రతుకుతున్నారా? దైవజనమా, ఈ ఫెలిక్స్ పౌలు ఏదో చెప్తాడు అని అనుకొని వచ్చి కూర్చుంటే తన రోత బ్రతుకును దేవుడు ఇక్కడ ఎండగడుతున్నాడు దైవజనుడి ద్వారా. ఓ నీతి లేని బ్రతుకు బ్రతుకుతున్న ఫెలిక్సో, తీర్పు ఎదుట నువ్వు నిలవబడతావు, జాగ్రత్త. అక్రమ సంబంధాల్లో బ్రతుకుతున్న ఓ ఫెలిక్సో, న్యాయ తీర్పులో ఉగ్రత పాలవుతావు, జాగ్రత్త అని తన రోత బ్రతుకును దేవుడు ఎండగడుతున్నాడు. దైవజనమా, నువ్వు సంఘానికి వెళ్ళినప్పుడు వాక్యం నిన్ను ఆదరించాలి, నో డౌట్. ఓదార్చాలి, నో డౌట్. ప్రోత్సహించాలి, నో డౌట్. ధైర్యం ఇవ్వాలి, నో డౌట్. ఎప్పుడు ఆదరణ ప్రోత్సాహమే కాదు, వాక్యం నీ బ్రతుకును ఎండగట్టాలి, నీ రోత బ్రతుకును బట్టబయలు చేయాలి. వాక్యం వింటున్నప్పుడు నీ గుండెల్లో భయం పుట్టాలి. పాపాన్ని జుర్రుకుంటూ బురదలో డొర్లాడుతున్న నీ రోత జీవితం వాక్యం ఉన్నది ఉన్నట్లుగా వెల్లడి చేయాలి. వాక్యం అనే అర్థం. దైవజనుడు వాక్యం చెప్తున్నప్పుడు గుండెల్లో భయం పుట్టించాలి దేవుడు. అలాంటి వాక్యం కావాలని కోరుకోండి. రేపు ఆరాధనకి వెళ్తున్నారు కదా, అడగండి ఈరోజే, దేవా ఆ వాక్యం వింటుండగా నా గుండెల్లో భయం పుట్టించాలయ్యా. నేనెంత వికృతమైన వ్యక్తినో, నా బ్రతుకు ఎంత రోత బ్రతుకో, నాలో నీకు ఆయాసకరమైనదేదో వాక్యం ఉన్నది ఉన్నట్లుగా నాకు తెలియచేయాలి ప్రభు అని ఆకలితో వెళ్ళండి. ఆశగొన్న మీ ప్రాణాలు దేవుడు తృప్తిపరుస్తాడు. ఆమేన్.
రెండవది, ఆశా నిగ్రహాన్ని గూర్చి మాట్లాడుతున్నాడు. ఈ ఫెలిక్స్ విషయం ఏంటంటే, తను అప్పటికి ఎంతో సంపాదించాడు. సంపాదించిన వాటితో తృప్తి పడకుండా ఇంకా విపరీతంగా అక్రమంగా ధనార్జన చేస్తున్నాడు. తనది కాని స్థలాలు ఆక్రమిస్తున్నాడు, తనది కాని పొలాలు ఆక్రమిస్తున్నాడు. ఆశా నిగ్రహత లేనివాడై వాళ్ళను చంపి వీళ్ళను చంపి ధనాన్ని దోచుకుంటూ ఉంటే తన బ్రతుకు ఉన్నది ఉన్నట్లుగా దైవ సేవకుడు ఇక్కడ చెప్తున్నాడు. బైబిల్లో దరిదాపుగా ఇలాంటి సిచ్యువేషనే ఒకటి జరిగింది. అహాబు రాజు నాబోతు ద్రాక్ష తోటను ఆక్రమించాలని నీతిమంతుడైన నాబోతును నిర్దాక్షిణ్యంగా చంపించి అతని పొలాన్ని ఆక్రమించాడు. దేవుడి సంగతి ఎరిగి ఏలియా ప్రవక్తను పంపించి చెప్తాడు, ఆహాబా, నాబోతు రక్తాన్ని ఏ కుక్కలు నాకాయో నీ రక్తాన్ని ఆ కుక్కలు నాకుతాయి, జాగ్రత్త. దేవుడు నీకు రాజ్యాన్ని ఇచ్చి, స్థలాలు ఇచ్చి, పొలాలు ఇచ్చి ఎంత గొప్ప హోదా ఇస్తే నీకు ఇచ్చిన దాన్ని బట్టి తృప్తి పడకుండా నిగ్రహ తెలియని వాడై నీ పొరుగువాడి దాన్ని ఆక్రమించాలని చూసావు కదా. నువ్వు సంపాదించిన పొలాన్ని అనుభవించటానికి నీ ఇంటిలో పురుగు, అదే నీ ఇంటిలో ఒక్కడు కూడా మిగలడు, జాగ్రత్త. గద్దించాడు, హెచ్చరించాడు. దైవజనమా, ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో కూడా ఫెలిక్స్ లాగా బ్రతుకుతున్నావా? నీ బ్రతుకులో కూడా ఏలియాలాగా బ్రతుకుతున్నావా? నీది కాని దాన్ని ఆక్రమిస్తున్నావా? ఎస్, నీ తమ్ముడుకు చెందాల్సిన ఆస్తి నీ తమ్ముడుకు చెందకుండా దొంగ కాగితాలు పుట్టించి నీ పేర ఆ ఆస్తి రాసుకొని నీ తమ్ముడుకు ద్రోహం చేసిన వ్యక్తిగా ఉన్నావా? నీ అన్నకు చెందాల్సిన ఆస్తి, నీ చెల్లికి చెందాల్సిన ఆస్తి, నీ అక్కకు చెందాల్సిన ఆస్తి, నువ్వు అనుభవిస్తున్న ఆస్తి అది ఎవరిదో ఎవరిదో దొంగ కాగితాలు పుట్టించి అక్రమంగా డబ్బును అనుభవిస్తున్నావా? తస్మాత్ జాగ్రత్త. బైబిల్లో ఆహా పరిస్థితి ఏమైపోయింది? అలాంటి గతి నీకు నాకు పట్టక మునిపే తస్మాత్ జాగ్రత్త. నిగ్రహత లేని వాడిగా బ్రతుకుతూ ఉంటే ఉన్నది ఉన్నట్లుగా గద్దిస్తూ చెప్పాడు ఏలియా. అంటాడు ఏలియాని పట్టుకొని, నా పగవాడా, నీ చేతికి నేను చిక్కి తిని కదా అంటాడు. దైవజనమా, గద్దించే దైవ సేవకుడిని పగవాడా అంటున్నాడు. ఈ మాట వింటున్న అయ్యలారా, దైవజనుడు ఎప్పుడు వాక్యం చేత మనల్ని గద్దించడం మనకు ఆశీర్వాదం. మీరు ఎరుగుదురు కదా, సామెతల్లో ఒక మాట రాసి ఉంది, పగవాడు లెక్కలేనని ముద్దులు పెట్టుకుంటాడు, మేలు కోరే స్నేహితుడు గాయాలు చేస్తాడు అని రాసి ఉంటుంది. నీ తప్పును గూర్చి మాట్లాడే దైవజనుడు నీకు మేలు చేసేవాడు.
పగవాడా అన్నాడు. చివరికి అహాబు పరిస్థితి అలా మారిపోయింది. దైవ సేవకుల గద్దింపు ఎప్పుడూ మనకుండునుగాక. ఆమేన్. ఆశా నిగ్రహాన్ని గూర్చి మాట్లాడి తర్వాత తీర్పును గూర్చి మాట్లాడాడు. ఇవన్నీ మాట్లాడుతున్నప్పుడు ఫెలిక్స్కి ఏమనిపించిందో తెలుసా? నా బ్రతికి ఇతనికి ఎట్లా తెలిసింది? నా జీవితాన్ని గూర్చే మాట్లాడుతున్నాడే, ఇదంతా నా బ్రతికేనే, ఇతనికి ఎలా తెలిసింది? నేనంట అతనికి తెలియలా, అతడు ప్రకటించే దేవునికి ఫెలిక్స్ జీవితం అంతా తెలుసు. నేనంట ఫెలిక్స్ బ్రతికేం కర్మ, వాళ్ళ అయ్య బ్రతుకు తెలుసు, వాళ్ళ తాత బ్రతుకు తెలుసు, వాళ్ళ ముత్తాత బ్రతుకు తెలుసు. దేవుని ఆత్మ ఎదుట మన దాగుచోటు లేదు కదా. ఎస్, దేవుని ఆత్మ ఎదుట మన దాగుచోటు లేదు కదా. వాక్యమని అద్దం ప్రతిదీ బయలుపరుస్తుంది కదా. ఇలా బయలుపరిచినప్పుడు బ్రతుకును దిద్దుకోకుండా భయపడి తర్వాత వింటానులే అని వాయిదా వేశాడు. దైవజనమ, రేపు ఆదివారం దేవుడు తన వాక్కు ద్వారా నీతో నాతో మాట్లాడినప్పుడు వాయిదా వేయొద్దు. ఏ బలహీనత ఉందని దేవుడు వాక్యం ద్వారా తెలియచేశాడో, ఏ బుద్ధిహీనత ఉందని వాక్యం ద్వారా దేవుడు తెలియచేశాడో, వాక్యం వినిన తోడనే బ్రతుకును దిద్దుకోవటానికి ప్రయత్నం చేయి, వాయిదా వేయకు. బైబిల్లో రాయబడిన మాట మీరు ఎరుగుదురు కదా, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచూ ఉంటాడో వాని మీదే నేను దృష్టి నిలిపానన్నాడు. నా చేతులెత్తి మిమ్మల్ని దీవిస్తున్నాను. రేపు ఆదివారం మందిరానికి వెళ్ళిన మీ మీద దేవుడు తన దృష్టి నిలుపునుగాక. ఆమేన్. దేవుడు తన దృష్టి నిలుపునుగాక. దేవుడు తన దృష్టి మీ మీద నిలుపునట్లుగా అబద్ధమాడని వాక్యమని అద్దం నీ ఎదుటికొచ్చి నువ్వు కోపిష్టిదానివని చెప్పినప్పుడు, చూడు, నువ్వు పాపిష్టుడివని చెప్పినప్పుడు, ఎస్, నువ్వు గర్విష్ఠుడివని చెప్పినప్పుడు, నీవు ఎట్టివాడివో వాక్యం నీకు తెలియచేసినప్పుడు ఆయన సన్నిధిలో రొమ్ము కొట్టుకొని ఏడు. ఆ సుంకరి దేవుని సన్నిధికొచ్చి ఆకాశము తట్టు కన్నులెత్తలేక రొమ్ము కొట్టుకుంటూ ఏడ్చాడు కదా. తిరిగి వెళ్ళేటప్పుడు నీతిమంతునిగా తీర్చి ఆ వ్యక్తిని పంపించాడు. వచ్చిన స్థితిలోనే బయటికి రాలా, నీతిమంతుడిగా తీర్చబడి వెళ్ళాడు. నా చేతులెత్తి దీవిస్తున్నాను. రేపు మందిరాల్లో సుంకరి జీవితంలో ఎలాంటి అద్భుతం దేవుడు జరిగించాడో నీ జీవితంలో కూడా అలాంటి అద్భుతం దేవుడు జరిగించునుగాక. నీతిమంతుడిగా నిన్ను మార్చి నీ గృహానికి పంపించునుగాక. ఇలాంటి విప్లవాత్మకమైన కార్యం నీ జీవితంలో జరగాలంటే వాక్యమనే అద్దం, అబద్ధమాడని అద్దం నీ ఎదుటికొచ్చినప్పుడు దిద్దుకో, సరిచేసుకో. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేస్తాను. తండ్రి, మీకు స్తోత్రాలు. వాక్యం ఎప్పటికీ అబద్ధమాడదు. అబద్ధమాడని వాక్యం మా ఎదుటికొచ్చినప్పుడు మా బ్రతుకును సరిచేసుకునే కృప దయచేయండి. నా చేతులెత్తి నీ ప్రజలను దీవిస్తూ ఉన్నాను. ఫెలిక్స్ వలె మేము వాయిదా వేసేవారిగా కాదయ్యా, హేరోదు వలె తిరుగుబాటు చేసేవారిగా కాదయ్యా, ఆహాబు వలె దైవ సేవకులను శత్రువులుగా ఎంచేవారిగా కాదయ్యా, దావీదు వలె మీ వాక్యానికి లోబడి మా బ్రతుకును దిద్దుకునే కృప మాకు దయచేయండి. వాక్యం అనే అద్దం ఈరోజు మా బ్రతుకు కాలమంతా మా ఎదుటికొచ్చి మా అంతరంగాన్ని చూపిస్తుండగా సరిచేసుకునే కృప నాకు నీ ప్రజలకు దయచేసి మీరు మహిమ పొందమని సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. ఈరోజు ఉదయం ఉపవాస ప్రార్థన, ఆసాపు ఆర్తధ్వని విందాం, ఆశీర్వదించబడదాం. Thank you.